ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. భగవద్గీత పారాయణానికి అందరికీ స్వాగతం, అందరికీ నమస్కారం అండి. మనము నిన్న నలభై నాలుగవ శ్లోకాన్ని అర్ధసహితంగా తెలుసుకున్నాము. దాని ద్వారా ఇక విసుగు చెందుతూ ఉన్న అర్జునుడు ఏం చెప్పిండు అంటే, ఏముంది, ఈ కులధర్మాలను పాడు చేసినందు కారణంగా ఈ యుద్ధం చేయడం వల్ల కులధర్మాలు పాడైపోతాయి, దానివల్ల నరకమే ప్రాప్తిస్తుంది కదా. మరి ఇటువంటి నరకం ప్రాప్తిస్తుందని తెలిసినప్పుడు యుద్ధం చేయడం ఎందుకు, యుద్ధం విరమించుకోవడం మంచిది కదా అని ప్రశ్న వేస్తూ ఉన్నాడు. కానీ మన స్వామి ఏం చెప్పట్లేదు కదా. కాబట్టి ఇంకా మళ్ళీ తనే ఈ విధంగా తెలియజేస్తున్నాడు ఈ నలభై ఐదవ శ్లోకం ద్వారా. అహో బత మహాపాపం కర్తుం వ్యవసితా వయం యద్రాజ్య సుఖలోభేన హంతుం స్వజన ముద్యతాః అని ఉంది. అంటే ఏంటి దీని అర్థము అంటే, బంధువుల్ని హతమార్చి పాపాన్ని మూటగట్టుకోవడానికి నడుం బిగించాం మేము. ఇదంతా రాజ్య సుఖాల కోసమే కదా, రాజ్య సుఖం కావాలి అని ఆలోచనతోనే కదా మేము ఇక్కడికి వచ్చాము. అయ్యో ఎంత పని చేశాము అని అనుకుంటున్నాడు. అంటే అసలు వాళ్ళు యుద్ధానికి రావడమే తప్పు అనే క్లారిటీ వచ్చిందనమాట. ఇప్పుడేమో యుద్ధం చేయడానికి సిద్ధమైండ్రు, అంత అయినరు, అందరూ యుద్ధానికి వచ్చి నిలబడ్డారు గొడవ చేయడానికి. ఆ టైంలో ఈ నీతి వాక్యాలని చెప్తూ ఉన్నాడు. అయ్యో అట్లయితే అట్లయితుంది, ఇట్లయితే ఇట్లయితుంది, ఇట్లా చేయొద్దు, అట్లా చేయొద్దు, ఇది మంచిది కాదు, అది పాపం కదా, ఇది పుణ్యం కదా అని చెప్పిండు. చెప్పి ఇప్పటిదాకానేమో తనే చెప్పినట్టుగా చెప్తూ ఉన్నాడు. తను చాలా పండితుణ్ణి, నేను, నాకు అన్నీ తెలుసు ధర్మాలు, కాబట్టి మేము పుణ్యాత్ములము, మాకు ధర్మాలు తెలుసు, ధర్మం తెలిసి ఉండి తప్పు చేయడం తప్పు కదా అని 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 మనకు ఒక్కోసారి అనిపిస్తుందండి. మనం గొప్పగా మాట్లాడుతున్నాం అనుకొని మాట్లాడతాం.
ఎదుటోళ్ళు మాట్లాడకపోతే అప్పుడు మన మీద మనకు డౌట్ వస్తుంది, అదేంది మనం ఏదో ఈయనకు తెలియనట్టు మనం చెప్తూ ఉన్నట్టు, అంటే నీకు కూడా తెలుసు కానీ తెలియదని కాదు అంటాం మళ్ళీ. ఎందుకంటాము అంటే మనకు అప్పుడు డౌట్ వస్తుంది, అరే ఆ మనిషి గురించి అప్పుడు గుర్తొస్తుంది, అరే వీళ్ళకి కూడా తెలుసు కదా, నాకు తెలిసినంత మాత్రం ఈయనకు తెలియదా, కృష్ణుడికి తెలియదా ఈ ధర్మాలు తెలుసు కదా, తెలిసిన దాన్ని మళ్ళీ ఈయన ఎప్పుడేంటిది, ఈయన స్ట్రైట్ ఫార్వర్డ్గా యుద్ధం చేస్తే నష్టం కలుగుతుంది కదా, ఏం చేద్దాము కృష్ణ, ఈ యుద్ధం వల్ల ఇన్ని నష్టాలు జరుగుతాయి కదా మరి అని అడిగి ఉంటే చెప్పేవాడేమో. కానీ ఈయననే చెప్తూ ఉన్నాడు, తనకు తెలిసినట్టు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఇవన్నీ జరుగుతాయి, అందుకని నేను యుద్ధం చేయలేను అని చెప్తూ ఉన్నాడు. తనే డిసైడ్ చేసుకొని చెప్తూ ఉన్నాడు. అందుకని పరమాత్ముడు ఏం మాట్లాడట్లేదు. అట్లా పరమాత్ముని మీద భారం వేసిండనుకో అప్పుడు పరమాత్ముడు డిసైడ్ చేస్తాడు. కానీ ఇప్పుడు ఆ స్థాయిలో లేడు అర్జునుడు. తను చాలా ధర్మాత్ముడు, పెద్దల ద్వారా అన్ని ధర్మాలు తెలుసుకున్నా నేను. ఇప్పుడు లాస్ట్కి అంటున్నాడు ఆ మాట కూడా. ఇప్పటిదాకా తనే చాలా పండితుణ్ణి అన్నట్టుగా చెప్పిండు. ఇప్పుడు రియలైజ్ అయిండు, అరే కృష్ణ భగవానుడికి కూడా తెలుసు కదా ధర్మాలు, నాకే కాదు అని చెప్పి నీకు తెలుసు కదా అని కూడా అంటులేడు. నీ ముందర ఇప్పుడు హనుమంతుడి ముందర కుప్పిగంతులు వేసినట్టే కదా ఈ ధర్మాలన్నీ కృష్ణుడికి చెప్తున్నాడు అంటే ఇవన్నీ కృష్ణుడికి తెలియదనా అంటే ఇప్పటిదాకా ఆలోచన రాలేదు. అందుకని ఇప్పుడు ఏమన్నాడు ఈ నలభై నాలుగో శ్లోకంలో, పెద్దల ద్వారా విన్నా ఇలా దేనికైతే ఈ ధర్మక్షయానికి కారణమైన వాళ్ళు గెలిచినా ఓడిన యుద్ధంలో నరకంలోనే వాళ్ళకు రిజర్వ్ అయిపోతుంది, నరకానికే పోతారట. ఇప్పుడు ఈ శ్లోకం ద్వారా ఏమంటున్నాడు మరి, అయ్యో ఎంత పాపము, రాజ్యసుఖాల కోసము ఇంత పాపానికి ఒడిగడుతూ ఉన్నాం మేము, ఎంత తప్పు పని జరిగింది అంటున్నాడు. అంటే వాళ్ళు అసలు యుద్ధం చేయాలి అనుకోవడము, రాజ్యాన్ని కోరుకోవడమే తప్పు కదా. ఇప్పుడు అది చెప్తూ ఉన్నాడు, అసలు మేము ఈ రాజ్య సుఖాల కోసము యుద్ధం చేయడానికి రావడమే తప్పు, ఎంతటి పాపాన్ని మూటగట్టుకున్నాం మేము, ఇక్కడికి యుద్ధానికి రావడము అన్నదే పాపము. మరి స్వల్పకాలం రాజ్యం చేస్తాం, ఏవో సుఖాలు అనుభవిస్తాం కావచ్చు కొద్దో గొప్ప, ఆ సుఖాలు ఏమన్నా వీళ్ళకి ఆనందాన్ని ఇస్తాయా అంటే ఆనందించ ఆనందించలేరు. ఎందుకంటే ఎక్కడో ఒక చోట వాళ్ళ తప్పు పశ్చాత్తాపం అనేది కలుగుతూ ఉంటుంది కాబట్టి ఎప్పటికీ వాళ్ళని తలుచుకుని వీళ్ళు బాధపడుతూ ఉంటారు. సుఖభోగాలను అనుభవించలేరు. వాళ్ళకి తృప్తి ఇస్తాయా మరి? ఏదో ఇప్పుడు ఇన్నేళ్ళు కష్టమే పడ్డాము, ఈ చివరి దశలో ఏదో నా కాస్త పట్టు పరుపులు హంసతూలిక తల్పాల మీద పడుకుంటున్నాము సుఖంగా అంటే నిద్ర పడుతుందా మరి? చెప్పండి, నిద్ర పడుతుందా? శ్రమ చేసినప్పుడు వయసు ఉన్నప్పుడు శ్రమ చేస్తారు, చాప వేసుకొని కింద వన్నా నిద్ర పడుతుంది. కానీ వయసు మీరిన తర్వాత హంసతూలిక తల్పం ఉన్నా కూడా నిద్ర పట్టదు. ఏవేవో ఆలోచనలు, అనారోగ్య సమస్యలు ఇవన్నీ ఉంటాయి. అప్పుడు ఉంటే ఏం లాభం? అప్పుడు సుఖము ఉంది అనుకోవాలా, లేదు అనుకోవాలా? అంటే ఉంది, కానీ తృప్తిగా ఉండదు, తృప్తి పడలేడు మనిషి. మరి ఇట్లా విచిత్రం ఏంటిది ఇప్పుడు దీంట్లో అంటే, రాజ్య సుఖాల కోసము దుర్యోధనుడి యుద్ధం చేస్తున్నాడు అంటున్నాం. మరి వీళ్ళు ఎందుకు చేస్తున్నారు? వీళ్ళు కూడా ఆ రాజ్య సుఖాలు మాకు కావాలి అనే కదా ఉద్యో యుద్ధం చేస్తున్నారు. అంటే ఇప్పుడు ఇద్దరు సేమ్ అయిపోయిండ్రు. అంటే ఎక్కడి నుంచి ఎక్కడికి మారిపోయిండు అర్జునుడి ఆలోచనలు అనేవి చూడండి. ఎంతో ధర్మబద్ధంగా ధర్మ మార్గంలో ఉన్నాము, వాళ్ళు అధర్మపరులు కాబట్టి వాళ్ళను అధర్మంగా మా రాజ్యం తీసుకున్నారు కాబట్టి మేము గెలుచుకుందాము అని యుద్ధానికి వచ్చిండు. వచ్చిన వాడు ఒక్కొక్క స్టెప్ ఒక్కొక్క స్టెప్ ఒక్కొక్క శ్లోకంతో ఎలా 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 ఏ స్థాయికి వచ్చేసిండు అంటే, ఇప్పుడు ఈ రాజ్య అభిలాషతోనే దుర్యోధనుడికి సంబంధించింది అనుకున్నాం. కానీ ఇప్పుడు మేము వచ్చింది కూడా అందుకే కదా. ఇది ఎంత పాపం మూటగట్టుకున్నాం మేము అని అనుకుంటూ దాన్ని బయటకు చెప్తూ ఉన్నాడు అనమాట ఈయన. ఇప్పుడు యుద్ధానికి ఎందుకు వచ్చాడో కూడా మర్చిపోయిండు. అంటే తను రాజ్య సుఖాలు పొందడం కోసం వచ్చినా అని భ్రమలోకి వెళ్ళిపోయిండు. ఎట్లా అంటే ఆ ఎదుటి వాళ్ళ మీద ఉన్న మమకారం అనే పొర కప్పుకొని పోయి అజ్ఞానం ఆవహించి తను అసలు నిజంగా యుద్ధం చేయడానికి ఎందుకు వచ్చాడు అనేది మర్చిపోయిండు. మర్చిపోయి ఆ దుర్యోధనుడి లాగానే మేము కూడా రాజ్య సుఖాల కోసం వచ్చి యుద్ధం చేయాలనుకోవడం ఎంత తప్పు, ఎంత పాపము. అయ్యో ఇట్లా ఎందుకు అనుకున్నాము, మేము ఎందుకు యుద్ధానికి వచ్చాము, అయ్యో ఎంత పాపానికి ఒడిగట్టాము అంటున్నాడు అర్జునుడు ఈ శ్లోకం ద్వారా. మరి తర్వాత ఇంకా ఏమంటాడో, ఈ చివరికి ఇక విసుగొచ్చేసింది ఆయనకి, భరించలేకపోతూ ఉన్నాడు, పరితపిస్తున్నాడు. మనకు ఇంకా రెండు శ్లోకాలు ఉంటాయి. రెండు శ్లోకాలు ఈ అర్జున విషాద యోగం అయిపోతుంది. మరి ఇంకో శ్లోకం మనం సాయంత్రం తెలుసుకుందాం. స్వస్తి. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.